10వ తరగతి పబ్లిక్ పరీక్షల ఫీజు గడువును పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం వారు ఉత్తర్వులు అయితే జారీ అయితే చేయడం జరిగింది. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు అయితే చూడండి. అప్పుడు మాత్రమే మీకు ఈ డేట్ అనేది ఎప్పటి వరకు పొడిగించారు, అపరాధ రుసుముతో మనం ఎప్పటి వరకు ఈ యొక్క ఫీజు చెల్లించవచ్చు అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పాఠశాలలో చదువుతున్న 10వ తరగతి విద్యార్థులకు 2024-2025 విద్యా సంవత్సరానికి మనకు వచ్చే మార్చిలో జరగనున్న పబ్లిక్ పరీక్షలకు సంబంధించి పరీక్షల ఫీజు చెల్లింపుల గడువును విద్యాశాఖ మళ్ళీ మనకు పొడిగించింది. ఇప్పటికే పలుమార్లు 10వ తరగతి పబ్లిక్ పరీక్ష ఫీజు గడువు పెంచుకుంటూ వచ్చిన పాఠశాల విద్యాశాఖ తాత్కాలిక పథకం కింద ఫీజు గడువును మరోమారు పొడిగించినట్లు ప్రభుత్వ పరీక్షల విభాగ సంచాలకులు కేవి శ్రీనివాసరెడ్డి ఉత్తర్వులతో జారీ చేశారు. తాజాగా ఉత్తర్వుల కింద 1000 రూపాయల ఫీజుతో డిసెంబర్ 27 నుంచి జనవరి 10 వరకు చెల్లించేందుకు అవకాశం కల్పించారు. విద్యార్థులు చెల్లించిన ఫీజులను ఆయా పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ప్రిన్సిపల్ ఆన్లైన్లో ఫీజు చెల్లించాలని సూచించడం జరిగింది. ఇప్పటికే 10వ తరగతి పబ్లిక్ పరీక్షల షెడ్యూల్ కూడా విద్యాశాఖ అధికారులు విడుదల చేసిన సంగతి తెలిసిందే. షెడ్యూల్ ప్రకారం 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు మార్చి 15 నుంచి ప్రారంభమై 31వ తేదీతో ముగియనున్నాయి. అయితే మార్చి 31న సాంఘిక శాస్త్రం పరీక్ష జరగనుండగా సరిగ్గా అదే రోజున రంజాన్ పండుగ వచ్చింది. రంజాన్ సెలవు దినంగా ప్రభుత్వం పేర్కొనగా ఆ రోజు నెలవంక కనిపిస్తే అదే రోజు రంజాన్ అయితే ఉంటుంది. దీంతో సెలవు వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ఆ రోజున ప్రభుత్వ సెలవు వస్తే ఏప్రిల్ 1న సాంఘిక శాస్త్రం పరీక్ష జరిగే అవకాశం ఉందని ప్రభుత్వ పరీక్షల విభాగ సంచాలకులు శ్రీనివాసరెడ్డి గారు తెలిపారు. ఇక ఈ ఏడాది మొత్తం 7 పేపర్లకు 10th class పరీక్షలు జరుగుతాయని ఇప్పటికే పాఠశాల విద్యాశాఖ స్పష్టమైతే చేసింది. సామాన్య శాస్త్రంలో భౌతిక, రసాయన శాస్త్రాలు కలిపి ఒకే పేపర్గా, జీవశాస్త్రం మరో పేపర్గా ఇవ్వనున్నారు. ఒక్కో పేపర్ 50 మార్కులకైతే ఉంటుంది. ఆయా తేదీల్లో ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12:45 వరకు 10వ తరగతి పరీక్షలు జరుగుతాయి. సైన్స్ పేపర్లకైతే ఉదయం 9:30 నుంచి 11:30 వరకు పరీక్షలు జరుగుతాయి. ఇప్పటికే పరీక్షల హడావిడి మొదలైంది. అన్ని పాఠశాలల్లో ఉపాధ్యాయులు ప్రత్యేక తరగతులు నిర్వహించి విద్యార్థులను పరీక్షలుగా సిద్ధం చేస్తూ ఉన్నారు. ఇంకా ఎవరైతే ఫీజు చెల్లించలేదో మీరందరూ కూడా డిసెంబర్ 27వ తారీఖు నుంచి జనవరి 10వ తారీఖు వరకు మీరు 1000 రూపాయల ఫీజుతో మీరు చెల్లించవచ్చు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే కంపల్సరీగా మన Q Life Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి.